ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుస్వరూపిణ్యై శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి దుర్గాంబికాయే నమో నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం శ్రీ మేధాదక్షిణామూర్తయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ దక్షిణామూర్తి వారికి అట్లాగే గురు సమానులైనటువంటి పీఠాధిపతులకి అందరికీ కూడా పాదాధి పాదాభివందనం చేస్తూ, పాదాలకి నమస్కారం చేస్తూ, ఈ యొక్క కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించినటువంటి రోజు నుంచి ఆరు నెలల కాలము దక్షిణాయన పుణ్యకాలం ఉంటుంది. ఈ దక్షిణాయనంలోనే మనకి చక్కగా ఆ మానవుడు మోక్షాన్ని పొందటానికి, జ్ఞానాన్ని ఆర్జించటానికి కావలసినటువంటి అమితమైనటువంటి జ్ఞాన సంపద పూజల ద్వారా, వ్రతాల ద్వారా, హోమాల ద్వారా, మా ఎన్నో రకాలైనటువంటి ఆ దైవ పూజల ద్వారా చేసుకునే అదృష్టము కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఆ సింహ ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి సూర్యుడు ప్రవేశించిన తర్వాత ఆరు నెలల కాలము కూడా చక్కగా మానవులందరూ కూడా మనకు వచ్చేటటువంటి గణపతి నవరాత్రుల దగ్గర నుంచి అన్నీ కూడా దైవానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు. ఎందుకంటే ఇక్కడ వర్షాకాలము, శీతాకాలం అనేది మానవుని యొక్క ఆరోగ్యం పైన ప్రభావం చూపిస్తుంది. కాబట్టి దైవానికి సంబంధించినటువంటి ఆరాధనలు, స్తోత్ర పారాయణలు, అర్చనలు చేయటం ద్వారా చక్కటి ఆ ఆరోగ్యము, మనప్రశాంతత, కార్యసిద్ధి కలిగి జ్ఞానానికి, మోక్షానికి కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఈ యొక్క జూలై పదహారవ తేదీ నుండి ఆగస్టు పదిహేడవ తేదీ వరకు కూడా సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయంలో, ప్రవేశించిన రోజు నుంచి ఈ నెలకాలము కూడా మేషాది ఆ మీనరాశి పర్యంతం ఉన్నటువంటి ద్వాదశ రాశుల వారికి, అట్లాగే ఆ రాశుల్లో ఉన్నటువంటి నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాల వారికి, అవి ఈ రెండు తెలియనటువంటి నామ నక్షత్ర జాతకులకి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నంలో ముఖ్యంగా వినేటటువంటి శ్రోతలు ఒకటి గుర్తుంచుకోవాలి. ఏదైనా సరే ప్రజెంటు ప్రస్తుత కాలంలో గోచారంలో గ్రహాలు ఆకాశంలో ఈ రాశుల్లో ఈ నక్షత్రాలలో సంచరించే సమయంలో ప్రపంచంతో పాటుగా అంతరిక్షంతో పాటుగా మానవుల మీద కూడా ఆ ప్రభావాన్ని చూపిస్తుందని మాత్రమే అర్థం చేసుకోండి. జన్మజాతకంలో ఉన్నటువంటి ఆ గ్రహ గ్రహాల యొక్క స్థితిగతులు, అట్లాగే దశ అంతర్దశల రీత్యా వారికి జరిగేటటువంటి ఈవెంట్స్ ప్రజెంట్ గోచారంలో గ్రహస్థితులు ఏ విధంగా నిర్ణయిస్తాయో మాత్రమే తెలియజేస్తుంది. కానీ చాలామందికి తెలియక ఈ యొక్క రాశి లేకపోతే మాది నక్షత్రము మరి మాకు చెప్పినవి జరగట్లేదు, లేకపోతే ఆ మీరు చెప్పినట్టుగా ఆ మాకు నెగిటివ్ జరగట్లేదు, పాజిటివ్ జరుగుతోంది, పాజిటివ్ జరగట్లేదు, నెగిటివ్ జరుగుతోంది అంటున్నారు. ఇది ఎక్కడా కూడా వారికి సంబంధం ఉండదు. జస్ట్ ఆ యొక్క కిరణాలు వారి మీద పడి కొంతవరకు ప్రభావాన్ని చూపిస్తాయే తప్ప ప్రత్యేకించి మొత్తము కూడా మేము చెప్పిన విధంగానే జరుగుతుంది అని ఎక్కడా కూడా శాస్త్ర నిర్ణయం లేదు. గోచార ఫలితాలు అంటే జస్ట్ మనం జాగ్రత్త పడటానికి ఈ నెలలో ఈ గ్రహాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి పాపగ్రహాలు ఈ విధంగా పాపస్థానాలలో ఉంటే మనం దానాలు, ధర్మాదులు, జపాలు, లేకపోతే అవతల వాళ్ళకి ఏదైనా దాన ధర్మాదుల రూపంలో, లేకపోతే స్తోత్రాలు, శ్లోకాలు, పూజలు చేయించుకోవడం ద్వారా కొంత ఉపశమనం మాత్రమే లభిస్తుంది. ఇది గుర్తుంచుకొని ఈ యొక్క రాశి ఫలితాలను విని ధైర్యాన్ని తెచ్చుకొని ఏ విధంగా ఉండాలో ఆలోచించే మార్గమే ఈ యొక్క గోచార ఫలితాలు మాత్రమే. కాబట్టి మరి ఇక మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ విధంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి సూర్య భగవానుడు అట్లాగే కుజుడు మనకి మారుతున్నాడు. దాదాపుగా ఆ ఒక నలభై రో నలభై ఐదు రోజులు బట్టి కుజ భగవానుడు మరి ఈ రేపు ఇరవై జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా సింహరాశిలో ఉండి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి కన్యా రాశిలోకి మారుతున్నాడు ఈ కుజ భగవానుడు. అట్లాగే మనకి బుధుడు, ఈ యొక్క బుధుడు మనకి పద్దెనిమిది జూలై పద్దెనిమిదవ తేదీన ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రంలో ఉండి కర్కాటక రాశిలో వక్రత్వం చెందుతున్నాడు దాదాపుగా ఆగస్టు పదకొండవ తేదీ వరకు కూడా. కాబట్టి ఆయన ఇచ్చే ఫలితాల్లో కొంత సా తారతమ్యం కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా మనకి ఉన్నటువంటి మాస ఫలితాల్లో శుక్రుడు కూడా, ఈ శుక్రుడు చక్కగా ప్రస్తుతానికి తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో ఉంటూ ఎంతో ఆనందాన్ని పంచుతున్నాడు. ఈ నెల అంటే జూలై ఇరవై ఆరో తేదీ నుండి ఆగస్టు ఇరవై ఒకటో తేదీ వరకు కూడా మిత్రక్షేత్రమైనటువంటి మిథున రాశిలోకి మారతాడు. కాబట్టి ఈ యొక్క పదిహేడవ తేదీ ఆగస్టు వరకు కూడా కొన్ని గ్రహాల యొక్క మార్పుల వలన కూడా ఎన్నో రకాలైనటువంటి సంస్కారాలు జరిగే అవకాశం ఉంటుంది. అవన్నీ కూడా చక్కగా తెలుసుకొని జాగ్రత్తలు వహించుదాం అని చెప్పే ఆలోచనతో మరి ఇప్పుడు మన యొక్క ద్వాదశ రాశుల యొక్క ఫలితాలని ప్రారంభం చేద్దాం. జూలై పదమూడవ తేదీ నుండి కూడా నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా శని మహానుభావుడు మీనరాశిలో తన యొక్క సొంత నక్షత్రంలో ఉంటూ ఆయన వక్రత్వాన్ని పొందుతున్నాడు. ఈ వక్రత్వం వలన కొన్ని రాశుల వారికి జరిగేటటువంటి కొన్ని అనర్థాలు, ఇబ్బందులు తొలగిపోయి కొంతవరకు ఆయన యొక్క స్థానస్థితి దృష్టులు తొలగటం ద్వారా వారికి శుభాలు కలగడానికి అవకాశం ఉంటుంది. శుభాలు కలుగుతున్న కొన్ని రాశుల వారికి ఆయన యొక్క వక్ర దృష్టి, వక్రగ్రహ స్థితి వలన కొన్ని ఇబ్బందులు కలగటానికి కూడా ఆస్కారాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జూలై పదమూడవ తేదీ నుండి శనిగ్రహ వక్రత్వం, పాపగ్రహ వక్రత్వం కొంత అటు ప్రపంచానికి అట్లాగే ఆ కొంతమంది రాసులకి కూడా కొన్ని ఇబ్బందులని, విపత్తులని, అనర్థాలని కలుగజేయడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ శని మహానుభావుడు ఇరవై ఎనిమిది జూలై ఇరవై ఎనిమిది నుండి దాదాపుగా ఆ మనకి కుజుడు సెప్టెంబర్ పదమూడవ తేదీ వరకు కూడా కన్యారాశిలో ఉండటం ద్వారా ఈ రెండింటికి కూడా సమసప్తమక దృష్టి, కుజుడు శనిని, శనిని శని కుజుడిని చూడటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఉపద్రవాలు కలగటానికి ఆ అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మనకి దగ్గరలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లాంటి ఆ రాష్ట్రాలలో ఎన్నో ఇబ్బందులు కలగటానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రపంచంలో కూడా కొన్ని బీభత్సాలు, వరదలు, ఉప్పెనలు, అట్లాగే కొన్ని అగ్నిపర్వతాలు బద్దలవ్వటం, ఆ లావా వలన కొంత జన నష్టము, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు అయితే ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే మనకి ఆ ఇప్పుడు ప్రజెంటు ఈ జూలై పదిహేనవ తేదీ నుండి కూడా దాదాపుగా జూలై పదిహేను నుండి ఆ మనకి ఒక పదిహేను రోజులు, పదహారు రోజులు అంటే ఆగస్టు ఫస్ట్ వీక్ వరకు కూడా కాలసర్ప యోగ దోషము, అంటే గ్రహాలన్నీ కూడా ఆ సింహరాశి నుంచి kumbha rashi మధ్యలోనే ఉండటం ద్వారా కొన్ని ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంది. అంటే మీకు సింహరాశి నుంచి దాదాపుగా kumbha rashi వరకు ఏ గ్రహము కూడా ఆ యొక్క రాశిలో లేకపోవటం వలన కొంతమంది కొన్ని రాశుల వారికి ఈ భావాలలో గ్రహాలు ఏదీ లేకపోవటం వలన ఆ గ్రహాలు ఆ ఇచ్చేటటువంటి భావాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనని మాత్రం మర్చిపోకుండా చేసుకోవటం ద్వారా కొన్ని ఉపద్రవాలని, ఇబ్బందుల్ని తొలగించుకునే అవకాశం ఉంటుంది. అట్లాగే దాదాపుగా నలభై ఒక్క రోజులు మా యొక్క శ్రీమా శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నా ద్వారా నేను చేస్తున్నటువంటి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క పూజలు, కుజరాహు కేతువుల యొక్క దోష పూజలు దాదాపుగా ముప్పై రోజులు పూర్తయ్యి ఈ యొక్క జూలై ఇరవయవ తేదీన హైదరాబాద్లో మా పీఠంలో సుబ్రహ్మణ్య పాశుపత హోమంగా నవగ్రహ హోమము, లక్ష్మీ గణపతి హోమము, అంటే ఈ గ్రహాల యొక్క అనుసంధానంతో ఎవరైతే కొన్ని మంది రా కొంతమంది యొక్క నక్షత్రాలు, రాశులు, దశాంతర్దశలు జరుగుతున్నాయో వీరికి సంబంధించినటువంటి పూజలు జరుగుతున్నాయి. వారికి హోమం కూడా జూలై ఇరవయో తేదీన నిర్వహించడం జరుగుతుంది ఉదయం పూట. కాబట్టి ఆసక్తి ఉన్నవాళ్ళు, ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి వారు చక్కగా నాకు గనక కాల్ చేసినట్లయితే వారికి కూడా వారి యొక్క గోత్రనామాదులు, నక్షత్రాలు చెప్పి వారికి ఉన్న ఇబ్బందుల్ని తొలగించటానికి స్వామివారి యొక్క అనుగ్రహం కలిగేలాగా నా వంతు ప్రయత్నం చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఎవరైనా సరే చేయించుకోలేనటువంటి వారు వారి ఇంట్లో కానీ దేవాలయాల్లో కానీ చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మాత్రం ఈ యొక్క ఆగస్టు రెండు మూడు తారీఖుల వరకు కూడా ఆయన ఆరాధన చేసుకోవడం ఉత్తమం, పరమోత్తమంగా భావించి ఓం దుర్గా గణపతయే నమః, ఓం స్కంద గణపతయే నమః అనేటటువంటి ఆ మంత్రాన్ని గనక జపిస్తూ ఉంటే ఆ రాశుల వారికి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. kumbha rashi kumbha rashi వారికి ఈ నెల అనగా జూలై పదహారవ తేదీ నుండి ఆగస్టు పదిహేడవ తేదీ వరకు కూడా చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి గ్రహస్థితిలో. kumbha rashi వారికి ఆరో స్థానంలో సూర్యుడు ప్రవేశించటం ఉద్యోగ విషయంలో చక్కగా ఆకస్మికంగా అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి kumbha rashi వారికి. మంచి ఉద్యోగ అభివృద్ధి, సౌఖ్యకరమైనటువంటి ఉద్యోగ లాభం, అట్లాగే సంతానపరమైనటువంటి సౌఖ్యము కూడా లభిస్తోంది. అంటే ఈ యొక్క kumbha rashi వారికి సంతానం ఉంటే సంతానానికి సంబంధించినటువంటి ఉద్యోగ పరిపక్వత కూడా లభిస్తోంది. ఆకస్మికంగా జరుగుతాయి ఇవన్నీ కూడా. అట్లాగే గృహంలో తండ్రి గారి యొక్క సహాయ సహకారాలు ఉద్యోగరీత్యా పెట్టుబడి పెట్టడానికి కావచ్చు, అంటే కొంతమందికి ఉద్యోగాలు గవర్నమెంట్ పరంగా ఉద్యోగాలు కావాలి, డబ్బులు కావాలి, తండ్రి ఏదైనా సహకారం చేయొచ్చు. లేదా తండ్రి యొక్క ఉద్యోగం వీరికి ఆకస్మికంగా మంచిగా పారంపర్యంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అది దేవాలయాలు కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ వ్యవస్థలకు సంబంధించి ఏ ఉద్యోగమైనా సరే వీరికి ఆకస్మికంగా వంశపారంపర్యంగా లభించే అవకాశాలు కూడా కలుగుతాయి. అట్లాగే శత్రువులు మిత్రువులుగా మారడానికి ప్రయత్నాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు వారి యొక్క అవసరం కోసం. అది వ్యాపారపరంగా కావచ్చు, ముఖ్యంగా బంధువుల్లో, మిత్రు మిత్రాదుల్లో ఆ ఆగంతక శత్రువులు కూడా బయటకు వస్తారు. వీరితో కలిస్తే కానీ పనులు కావు కొంతమంది కుంభరాశి వారితో కలిస్తే. కాబట్టి కుంభరాశి వారికి ఒక రకంగా శత్రువులు కూడా మిత్రులు అవుతారు. ఏదైనా ఆ వీరు కనుక అంతకుముందు ఏదైనా వ్యవస్థల్లో ధనాన్ని పెట్టుంటే కనుక పెట్టుబడిగా దానికి సంబంధించినటువంటి రుణాలు కూడా తీరిపోతాయి, రుణ నివృత్తి కూడా జరుగుతుంది. అట్లాగే అనారోగ్యాల నుంచి బయటపడతారు వీళ్ళు. చాలా వరకు అనారోగ్య బాధ నివృత్తి కూడా జరుగుతుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ కలహాలు నశిస్తాయి, ఆ బంధుమిత్ర వైషమ్యాదులు తొలగిపోతాయి, బంధువులు సమాగము అంటే వాళ్ళతో మాట్లాడటం, కుటుంబం ఒక చోట కలవటం, ఆనందంగా చర్చించుకోవటం, లేదా వ్యాపారాల గురించి, లేదా వారి యొక్క సంతానం గురించి, వ్యాపార లావాదేవీల గురించి, విక్రయాదుల గురించి, మీ వ్యాపారం ఎలా ఉంది, ఎలా చేస్తున్నారు, ఇలా మాట్లాడుకోవటాలు, ఇవన్నీ కొంత ఆనందకరంగా ఉంటాయి, బాగుంటాయి. అట్లాగే శుక్రుడు ఇరవై ఆరో తేదీ వరకు నాలుగో స్థానంలో ఉండి విద్యార్థులకి చక్కటి విద్యని, మంచి ఆలోచన శక్తిని, ప్రతిభని ప్రస్ఫుటంగా ఇస్తున్నారు శుక్రుడు. అనుకూలమైనటువంటి ఆ గృహ యోగ్యాలని, భూలాభాలను కూడా కలుగజేశాడు. గృహంలో భార్యా సౌఖ్యాన్ని, సరైన సమయానికి ఆ అనుకూలమైనటువంటి మృష్టాన్న భోజన ప్రాప్తిని కూడా కుంభరాశి వారికి చక్కగా కలుగజేశాడు శుక్ర భగవానుడు. అయితే కుంభరాశి వారికి ఈ నెల ఇరవై ఆరవ తేదీన ఈ శుక్రుడు మహానుభావుడు ధనకారకుడైనటువంటి గురుడితో కలుస్తున్నాడు. వీరికి ధనాధిపతి లాభాధిపతి అయినటువంటి గురుడితో చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు కలవటం అంతా ఇంత యోగ్యం కాదండి. వీరు తీసుకెళ్ళి ఓ పది రూపాయలు ఎక్కడన్నా పెట్టారనుకోండి, చక్కటి లాభం వస్తుంది. బంధువులకి ఎవరికైనా సరే, భార్య తరపు బంధువులకు కావచ్చు, లేదా గురు గురువుకి గురువుకు గురువుతో సమానమైనటువంటి వారికి కావచ్చు, వాళ్ళు అడగటం ద్వారా ఒక రూపాయి ఇవ్వటం ద్వారా వాళ్ళకి వీళ్ళకి ఒక పావలా లాభం కలుగుతుంది, అంటే వడ్డీ. అట్లాగే షేర్స్, సెన్సెక్స్, ఇట్లా వీటిలో ఎవరైనా కనుక పెట్టున్నా లేదా పెట్టాలనుకున్నా కొంచెం అద్భుతమైనటువంటి అనుకూలమైనటువంటి సమయంగా భావించవచ్చు. ఎందుకంటే గురు శుక్రులు ధనాధిపతి ధనకారకులు ఇద్దరూ వ్యాపార క్షేత్రమైనటువంటి మిథునంలో కమ్యూనికేటింగ్ వ్యవస్థలో ఉండటం చాలా విశేషం. విదేశాల వల్ల కూడా మీకు ధనప్రాప్తి కలిగే అవకాశం ఉంటుంది. అది సంతానపరంగా కావచ్చు, లేకపోతే భార్యాభర్తల్లో ఎవరైనా దూరంగా ఉంటే వారి నుంచి ధనం రాబడి కావచ్చు. ఇట్లా చాలా చాలా అద్భుతమైనటువంటి సమాగమం అని చెప్పచ్చు ఈ గురు శుక్రుల యొక్క అనుబంధం.
అట్లాగే ఏదైనా ఒక గృహాన్ని నిర్మించాలనుకున్నా, అంటే ఉన్నదాని మీద ఇంకొంచెం ఎస్టాబ్లిష్ చేసి పెద్ద గృహాన్ని నిర్మించాలనుకున్నా, వేరే ఉన్నటువంటి స్థలాన్ని అమ్మి దాన్ని కూడా పెద్ద చేసి మనం ప్రశాంతంగా బతకాలి, మనం హ్యాపీగా ఉండాలి ఉన్న ఇంట్లో అనే ఆలోచన ప్రారంభమవుతుంది. దాని భార్య అట్లాగే కుటుంబ సభ్యులు, లేకపోతే అన్నదమ్ముల యొక్క సహకారము, ఇంట్లో భార్యాభర్తల యొక్క అనుకూలత, ఇవన్నీ కలిసి చక్కటి అనుకూలవంతమైనటువంటి జీవితాన్ని ప్రసాదిస్తుంది. అట్లాగే కుంభరాశి వారికి పంచమంలో ఈ ఇరవై ఆరు తర్వాత గురు శుక్రులు కలవటం వలన సంతాన యోగ్యము కలగటానికి అవకాశం ఉంటుంది. సంతానం ద్వారా చక్కగా దూరంగా ఇప్పటి వరకు దూరంగా ఉన్నటువంటి సంతానము కలిసి కుటుంబంలో చక్కగా మాట్లాడుకోవటం, విందులు వినోదాలుగా చేసుకోవటం అలాంటివి జరుగుతాయి. ముఖ్యంగా ఎవరైతే కంటెంట్ రైటర్స్ కానీ లేకపోతే ముఖ్యంగా డైరెక్టర్స్ ఉంటారు, ఇప్పటి వరకు ఎదగలేకపోతున్నాం అనే బాధపడే డైరెక్టర్లందరూ కూడా ఒక్కసారి ఉన్నతమైనటువంటి స్థితికి వచ్చే అవకాశం ఉంటుంది. వారి పేరు ప్రతిష్టలు హుందాగా బయటకు వస్తాయి. గవర్నమెంట్ ద్వారా కొన్ని సన్మానాలు, కీర్తి ప్రతిష్టలు వీరికి లభిస్తాయి ఈ కుంభరాశికి సంబంధించిన వారికి. అయితే కుంభరాశి వారికి విద్యార్థులైతే కనుక అనుకూలంగా ఉందండి, కంగారు పడాల్సిన అవసరం లేదు. చక్కటి మేధస్సు, అనుకూలత చక్కగా ఉంది వీరికి, మంచి ధైర్యపర. కాకపోతే కుజుడు ఇప్పటి వరకు ఈ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఈ నెల సప్తమంలో ఉండి భార్యాభర్తల మధ్య ఒక ఇంత అనుకూలత లేక నానా బీభత్సమైనటువంటి పరిస్థితులు, సంతాన బెడద, సంతానం పోవటం, లేకపోతే సంతానం కనపడకుండా వెళ్ళిపోవటం, లేకపోతే తల్లి తండ్రి కొడుకుల మధ్య సంబంధాలు తెగిపోవటం, ఇలాంటివి ఎన్నో ఇబ్బందులు కలిగినాయి. వ్యాపారంలో అయితే మన మరీ మోసాలు, ఇబ్బందులు, నష్టాలు, కష్టాలు కుంభరాశి వారి అన్ని వెనకడుగు ప్రయోగాలు. కుజరాహుకేతువుల యొక్క సంయోగం కదా, సర్పదోషం అంటారు దీన్ని. ఈ విధంగా ఇప్పుడు కుజుడు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి అదేదో అంటారు, మంచికైతే కనుక గారెల్లి ఆ నేతిలో పడ్డట్టుగా అంటారు, కానీ ఇప్పుడు అట్లా కాదు, ఒక విషంలో పడ్డట్టు కుజుడు వెళ్ళి, ఆల్రెడీ ఆయన మహాపాపి, ఈ కుంభరాశి వారికి పాపస్థానంలోకి వెళ్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అన్నదమ్ములతో కాస్త డిషుం డిషుం వ్యవహారాలు ఉంటాయి, అన్నదమ్ములతో కోర్టుకేకుతారు, లేనిపోని సమస్యలు, ఆస్తి గొడవలు ఎక్కువ, ఉద్యోగపరంగా కూడా ఇద్దరు క్రాషెస్ వస్తాయి. ఒకరి ఉద్యోగం ఒకరికి వచ్చిందని, ఒకరి ఉద్యోగం వీరు లాక్కున్నారని, ఇట్లాంటి అంతర్గత సమస్యలు, పోరు, అంతర్గత పోరు ఎక్కువ. అష్టమంలో ఉన్న కుజుడు ప్రాణానికి కూడా హాని చేస్తాడు. ఎంతో మంది శత్రు రోగ రుణ రుణబాధలు కూడా ఎక్కువ చేస్తాడు కుజుడు. రవి వలన సౌఖ్యం ఉంటుంది, ఈయన వలన కుజుడు వలన అవన్నీ మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారికి కాస్త ఆకస్మిక ప్రమాదాలు కూడా జరుగుతాయి. ఉద్యోగంలో అవమానాలు, అనుమానాలు ఎక్కువగా పెరుగుతాయి. మీ వలన మీ మీతో ఎప్పుడు గడప తక్కున్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళే అవకాశం వస్తుంది. అట్లాగే ఉద్యోగంలో మీ మీద లేనిపోని మరకలు పడతాయి. అట్లాగే ఆకస్మికంగానే కొన్ని గొడవలు కూడా వస్తాయి. మీకు అసలు భగవంతుడిని నమ్మాలనే ఆలోచన కూడా పోయే అవకాశం వస్తుంది కుజుడు వల్ల. గురువు గురువు శుక్రుడు వలన చక్కగా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ ఒక్క కుజగ్రహ దోషం అనేది మిమ్మల్ని బాగా వేధిస్తుంది. కాబట్టి కుజరాహు కేతువుల యొక్క దోషం మీ జాతకానికి, అట్లాగే శని కూడా రెండులో ఉండి వక్రించి ఇప్పుడు జన్మ కుంభలగ్నాన్ని ఎక్కువగా ఆయన భావాలను ఇస్తూ ఉంటాడు. కాబట్టి కుజ శని రాహు కేతువులకి జపదాన హోమాదులు చేయించండి, లేదా హనుమంతుడి హోమం చేయించండి మీ ఇంట్లో. లేకపోతే హనుమంతుడి యొక్క చాలీసాని ఒక పద్నాలుగు సార్లు నూట ఎనిమిది సార్లు మీరన్నా చదవండి, ఎవరి చేతన్నా చదివించి తీర్థం తీసుకోండి. మన్యసూక్త జపాన్ని ఆచరింపజేసి ఒక నూట నలభై సార్లు ఆచరింపజేసి తర్వాత హోమం చేయించండి. మన్యసూక్త హోమం అంటే హనుమంతుడిది సాక్షాత్. చాలా చాలా నరఘోషలు, దృష్టి దోషాలు పోతాయి, సర్పదోషాలు పోతాయి. అట్లాగే ఆల్రెడీ నేను అంతకుముందు చెప్పున్నాను, ఈ నెల ఇరవయో తేదీన నా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో స ఈ సర్పసూక్త జపము, కుజరాహు కేతువుల జపము, శని జపము అన్నీ జరిగినాయి. ఇరవయో తేదీన హైదరాబాద్లో మరి ఈ సుబ్రహ్మణ్య పాశుపత హోమము, నవగ్రహ హోమము ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఎవరికైనా ఇబ్బంది అనుకుంటే మటుకు, ఎందుకంటే కుజుడు కూడా వస్తున్నాడు కాబట్టి ఇది ముందుగా మనం కళ్ళెం వేయటానికి ఉంటుంది ప్రమాదాల నుంచి, శత్రు రోగ రుణ బాధల నుంచి. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు ఫోన్ చేయొచ్చు, తప్పులేదు. కాబట్టి ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం పూర్తిగా మీరు పొందాలి. మన్యసూక్తం అంటే ఇటు హనుమంతుడికి వస్తుంది, అటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వస్తుంది. కాబట్టి నూట నలభై సార్లు చేయించండి. ఆ తర్వాత హోమం చేయించుకోండి. మృత్యుంజయ జపాన్ని ఆచరిస్తూ ఉండండి. శివా శివుడికి అభిషేకాలు చేస్తూనే ఉండండి. లేకపోతే వ్యాపార విక్రయ క్రయ విక్రయాలు మోసాలు జరిగే అవకాశం ఉంటుంది. కుజుడు మహా ఇబ్బందికరమైనటువంటి దోషప్రదుడిగా చెప్పబడుతోంది. మాట్లాడే ప్రతి మాటలో కూడా ఏదో ఒక అంతర్గతంగా అవతల వ్యక్తులు మిమ్మల్ని గ్యాదర్ చేస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి కుంభరాశి వారు. అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో జాగ్రత్తగా నడవడిక చేసుకోండి, వాళ్ళతో పోట్లాడక దిక్కండి. వ్యాపారంలో కూడా క్రయ విక్రయాదుల్లో గమనించండి, కానీ గొడవలకు దిక్కండి. ఎందుకంటే మనకి దోషం ఈ విధంగా ఉంది అనుకున్నప్పుడు దాన్ని మనం ఈ విధంగా మార్చుకోవాలి తప్ప గొడవలు అవుతున్నాయి కాబట్టి అయితే అయినాయని మాత్రం అనుకోకండి. అవ్వకుండా ఈ కుంభరాశి వాళ్ళు జాగ్రత్త పడాలి. కాబట్టి ఈ విధంగా కుజ శని రాహు కేతువుల యొక్క దోష పరిహారార్థమై ముఖ్యంగా హనుమంతుణ్ణి, సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ఆరాధించండి. ఆ మృత్యుంజయ జపాన్ని, మృత్యుంజయ పాశుపతం ఇవన్నీ ఒకటండి. ఒకసారి ఇవన్నీ చేయించి హోమంలో మన్యుసూక్త హోమము, సర్పసూక్త హోమము, అట్లాగే ఆ మృత్యుంజయ హోమము అన్నీ వస్తాయి గణపతి హోమంతో సహా. కాబట్టి ఆ విధంగా ప్లాన్ చేసుకొని చేసుకోవటం ద్వారా ఈ నలభై ఐదు రోజులు మీకు కలిగేటటువంటి ఎన్నో గండాల నుంచి కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓం హనుమత్ దేవతాయే నమో నమః.
పూర్వము ఒక థర్టీ డేస్ ముందు మనం చెప్పుకున్నటువంటి కొన్ని రాసుల వారు అనగా మేషము, అట్లాగే వృషభము, కర్కాటకము, సింహము, కన్య, వృశ్చికము, మకరము, కుంభము ఈ రాసుల వారు, అట్లాగే కుజ మహర్దశ, కేతు రాహు అంతర్దశలు మహర్దశలు జరుగుతున్నవారు, కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర, అట్లాగే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు, ఆరుద్ర, స్వాతి, శతభిష రాహుగ్రహ నక్షత్ర జాతకులు, అశ్విని, మఖ, మూల కేతు నక్షత్ర జాతకులు, వీరందరికీ కూడా కుజ రాహు కేతువుల యొక్క సంయోగము సమ్మేళనం వలన కాలసర్ప యోగ దోషాలు, కుజదోషాలు, ఎన్నో వివాహ ఆటంకాలు, గర్భ విచ్ఛిన్న దోషాలు, రాహుకేతువుల యొక్క సర్పగ్రహ బాధలు తొలగిపోవటానికి మరి హైదరాబాద్లో శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నా చేత ఆల్రెడీ జరుగుతున్నాయి ఈ గ్రహాలకి జపములు, సర్ప సూక్త జపము, అట్లాగే ఆ స్వామివారు సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనాలు కూడా అయిపోయినాయి, ఆరు క్షేత్ర దర్శనాలు. ఇప్పుడు ఈ నెల జూలై ఇరవయవ తేదీన కృత్తికా నక్షత్రము ఆదివారం రోజున హైదరాబాద్లో చివరగా శాంత్యర్థమై సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరుగుతోంది. దీంట్లోనే గణపతి, లక్ష్మీ గణపతి, నవగ్రహ నక్షత్ర సహితముగా సర్పసూక్త మన్యసూక్త సహితంగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరుగుతోంది. కాబట్టి ఎవరైనా ఈ ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో వారు నాకు గనక ఫోన్ చేసి సంప్రదించినట్లయితే హోమానికి చాలా తక్కువ స్వల్ప దక్షిణతో ఆ యొక్క సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని పొందే అవకాశము స్వీకరిస్తారని ఈ యొక్క మెసేజ్ చేయటం జరుగుతోంది. ఓం శరవణ భవాయ నమః.